అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్. రెండు తెలుగు రాష్ట్రాల్లో కుదిపేస్తున్నటువంటి సమస్య ఏంటంటే బెట్టింగ్ యాప్ గురించి. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారనే ఉద్దేశంతో కొంతమంది సెలబ్రిటీస్ మీద కేసులు బుక్ చేశారు. ప్రజెంట్ విచారణ ఎదుర్కొంటున్నారు. అందులో చాలా మంది ఉన్నారు. యాంకర్ శ్యామల ఉంది, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. ముఖ్యంగా దీని గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఈజీ ఎర్నింగ్, అది పాపులారిటీ కానీ ప్రాపర్టీస్ కానీ ఏది కాదు, ఈజీగా సంపాదించడం అలవాటు పడిన వ్యక్తి, ఈజీ ఎర్నింగ్ అలవాటు పడినటువంటి వ్యక్తి ఎవరు ఎవరు కూడా అవతల వారు ఏమైపోతున్నారా, వాళ్ళకి ఏం డ్యామేజ్ జరుగుతుందా, ఈ సొసైటీకి ఏం డ్యామేజ్ జరుగుతుందా అని కూడా వాళ్ళు చూడరు. వాళ్ళు స్వార్థపరులు. ముఖ్యంగా ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఉన్నారు. ఇప్పుడు ఆయన మళ్ళీ బయటకు వచ్చి నంగనాచి కబుర్లు ఆడుతున్నారు. నేను తెలియదు నాకు, నేను ఇక ముందు ఇలాంటివి చెయ్యను, ఈ బెట్టింగ్ యాప్ ద్వారా ఇంత నష్టం జరుగుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు అని ఇప్పుడు బయటకు వచ్చి నంగనాచి కబుర్లు ఆడుతున్నారు. నిజానికి ఈజీ ఎర్నింగ్, ఈజీ ప్రాపర్టీ కానీ ఈజీ మనీ కానీ ఈ రెండు కూడా ప్రకాష్ రాజుకి కావాలి. అంటే ఒక స్థాయిలో ముందే పాపులారిటీ వచ్చినటువంటి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆ వ్యక్తిని విమర్శించడం ద్వారా నేను పాపులర్ అవుతాను, నేను ఆ వ్యక్తి స్థాయికి వెళ్ళిపోతాను, అటువంటి పాపులారిటీ నాకు వచ్చేస్తుంది, నేను కూడా పెద్ద రాజకీయ నాయకుడిని అయిపోతాను అని ఆలోచించేటటువంటి మనిషి ప్రకాష్ రాజ్. అలాగే ఈజీ ఎర్నింగ్, అవతల వాళ్ళు ఈ బెట్టింగ్ బెట్టింగ్ యాప్ యూబులో ఊబిలో పడిపోయి బెట్టింగ్ గేమింగ్ చేస్తూ ఆటలు ఆడి లక్షలు పోగొట్టుకొని చివరికి ఆత్మహత్యలు చేసుకుని కుటుంబాలను అనాథలుగా చేసుకున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంటుండే. దాన్ని ప్రమోట్ చేసేటటువంటి ఈయనకేం నష్టం లేదు కదా, ఈయన డబ్బులు పోవు, ఈయనకి డబ్బులు పైగా అత్యధిక మొత్తంలో ముట్ట చెప్తారు కంపెనీల వాళ్ళు, బెట్టింగ్ కంపెనీల వాళ్ళు ప్రమోటర్స్కు చాలా ఎక్కువ డబ్బులు ఇస్తారు. ఆ విధంగా ఈజీగా డబ్బులు వస్తాయి. ప్రమోట్ చేసిన వాళ్ళకి ఎప్పుడు నష్టం ఉండదు, వాళ్ళ డబ్బులు పోవు. కాబట్టి ఈ రెండిటికి కూడా ప్రకాష్ రాజ్ ముందు ఉంటాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని మనం చూస్తాం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, ఆయన ఏ మాట అన్నా దానికి అడ్డంగా ఇంకో మాట ఆడుకుంటూ ముందుకొచ్చి ఈయన అవసరం లేని, ఈయనకి సంబంధం లేనటువంటి విషయాలు కూడా ఆయన విమర్శిస్తూ ముందుకు రావడం, ఇదంతా జస్ట్ ఈ వాట్స్ పాపులారిటీ. అతని పాపులారిటీ ఈజీగా రావాలి, మనీ కూడా ఈజీగా రావాలి. అలాంటి వాళ్ళు ఏదైతే ప్రజలు సినిమా టికెట్లు సొంత డబ్బులతో కొని కష్టార్జితంతో సినిమా చూస్తే ఆ డబ్బులతోని పైకి వచ్చినటువంటి సెలబ్రిటీస్, సినిమా నటులు ఆ సమాజాన్నే, ఆ ప్రజలు ఉన్నటువంటి సమాజాన్నే నాశనం చేసేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇటువంటి వాటికి వీళ్ళు అస్సలు ప్రమోట్ చేయొచ్చా చేయకూడదా మీరే చెప్పండి, కామెంట్ రూపంలో తెలియచేయండి.
అసలు యాక్చువల్గా మనం చూస్తే ఒక మూడు రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు గుర్తించాలి. బోధకులు అంటే టీచింగ్ చేసే వాళ్ళు ఎవరైనా, టీచర్ కానీ, లెక్చరర్ కానీ, ప్రొఫెసర్ కానీ, లేకపోతే ఒక మత గురువు కానీ, ఒక యోగి కానీ, ఒక సాధువు కానీ, ఒక ఎవరో ఒక ఆశ్రమవాసి ఎవరైనా, అటువంటి వాళ్ళు చెప్తే ఎంతో మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. వాళ్ళు చెప్పారు కదా, ఆ ప్రభావానికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ మాట ప్రకారం నడుచుకున్న వాళ్ళు లక్షల మంది ఉండొచ్చు, వేల మంది ఉండొచ్చు. అలాంటి బోధకులు ఇటువంటివి చేయకూడదు. రెండవది ఏంటంటే రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. వాళ్ళు బహిరంగ సభలు పెట్టి ఎంతో మందికి వాళ్ళు ఉత్సాహం ఉత్సాహపరుస్తారు, ఎంతో మందికి చెడగొడతారు, బాగు చేస్తారు. వాళ్ళ మాటలు ప్రభావితం చేస్తాయి. ఈ రోజు సొసైటీ ఇలా ఉందంటే చెడిపోయిన దానికి కూడా బాగుపడిన దానికి కూడా కేవలం రాజకీయ నాయకులు కొంతవరకు కారణం అని చెప్పచ్చు. అలాగే సెలబ్రిటీస్ ఎవరైతే కళాకారులు ఉన్నారో ఆ కళాకారులు కూడా కళాకారులు చాలా మందిని ప్రభావితం చేస్తారు. ఒక హీరో ఒక సిగరెట్ని ప్రమోట్ చేశారు అనుకోండి, చాలా మంది కుర్రాళ్ళు స్మోకర్స్ గా మారిపోయే అవకాశం ఉంటుంది. ఏముంటది, ఎక్కడో రాస్తారు ఏటిన్ టొబాకో కాజెస్ క్యాన్సర్ అని చిన్న అక్షరాలతో రాసి ఉంటారు. లేకపోతే cigarette smoking is injurious to health అని రాసి ఉంటుంది. దానికంటే ఈయన స్మోక్ తీసి రింగు రింగులుగా వదిలేస్తుంటే హీరో అది చూసినటువంటి వాడు టెంప్ట్ అయిపోతాడు ఆటోమేటిక్గా. ఏమైపోయింది, దీంట్లో ఏముందో చూద్దాం మనం కూడా అని చెప్పేసి అభిమానులు అలా తయారవుతారు. ఇప్పుడు డ్రగ్స్, గంజాయి, సిగరెట్, తర్వాత కొన్ని రకాలైనటువంటి హార్మ్ఫుల్ డ్రింక్స్, మరి బీర్లు, లిక్కర్, రకరకాలైన అన్ని ప్రమోట్ చేస్తున్నారు. సమాజాన్ని చెడగొట్టేటటువంటిది సమాజంలో స్లోగా వాళ్ళు స్లో పాయిజన్ ఇచ్చి సమాజాన్ని చంపేయడానికి తయారయ్యారు. అటువంటి ప్రమోషన్స్ చేస్తున్నట్టు ఏ సమాజం నుంచి అయితే టికెట్ రూపంలో వాళ్ళ కష్టార్జితాన్ని తీసుకొని ఏ సమాజం నుంచి అంటే ఈ సెలబ్రిటీలు అందరూ పెద్దోళ్ళు అవుతున్నారో, హీరో హీరోయిన్లు వీళ్ళంతా పెద్ద అవుతున్నారో, ఆ సమాజాన్ని చెడగొట్టడానికి ఇటువంటి ప్రమోటింగ్ బెట్టింగ్ యాప్ లాంటివి ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఇప్పుడు కేసులు బుక్ చేశారు. తెలంగాణలో కేసులు బుక్ అయ్యాయి. ఒక యూట్యూబర్ అన్వేషణ అనే ఛానల్ నడుపుతున్నటువంటి యూట్యూబర్ అన్వేష్ గారు, ఆయన రోజును ఒక సంవత్సరంలో ఆయన అన్ని దేశాలు తిరుగుతుండి మనకి యూట్యూబ్ లో ఆ దేశంలో ఉన్న అక్కడ ఉన్న ప్రత్యేకతల్ని చూపిస్తుంటాడు. అక్కడ వాటిని చూపిస్తున్న క్రమంలో అవన్నీ ఆపేసి ఒక నలభై రోజుల పాటు ఈ బెట్టింగ్ యాప్లకి అగ్నెస్ట్ గా ఆయన వీడియోలు చేస్తున్నారు. ఆ వీడియోలకి ప్రభావితమై ఇంకొంతమంది సెలబ్రిటీస్, ఇంకొంతమంది యూట్యూబ్ క్రియేటర్స్ కూడా వీడియోలు చేశారు.
ఇదంతా చూసి సజ్జనార్ గారు తెలంగాణలో ఆయన చాలా బాగా స్పందించారు. దాంతో అధికారులు ముందుకొచ్చి చాలా మంది మీద కేసులు పెట్టారు. మూడు వందల ఎనభై ఐదు మందిని కేసు పెట్టి కేసులు పెట్టి విచారిస్తున్నారు. అదే ఇక్కడ దానికి తోడు కొన్ని వెబ్సైట్లని బ్లాక్ చేశారు. ఒక నూట ముప్పై మూడు భారతీయ వెబ్సైట్లు, తర్వాత ఒక నూట ఎనిమిది ఇంటర్నేషనల్ వెబ్సైట్లని వాటిని బ్లాక్ చేయడం అది జరిగింది. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది వాళ్ళకి ఏమీ జరగకపోవచ్చు కాక, చట్టంలోని వాళ్ళు ఏమీ వాళ్ళు దొరకపోవచ్చు కాక, ఎందుకంటే వాళ్ళ అకౌంట్స్ నుంచి ట్రాన్సాక్షన్స్ అవన్నీ పెద్దగా ఉండవు. ఏదో ఒక దానికి పడుతుంది, మరొక అకౌంట్ నుంచి మరొక దానికి పడుతుంది, మరొక అకౌంట్ నుంచి మరొక దానికి పడుతుంది. ఇలా ఆ కంపెనీలు ఏవైతే బెట్టింగ్ యాప్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళు చాలా జాగ్రత్త పడుతున్నారు. వాళ్ళ స్టేట్మెంట్స్ కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ కానీ అంటే వీడియోలు ఉంటాయి, వాళ్ళు ప్రమోట్ చేసినటువంటి వీడియోలు ఉంటాయి, అవి పోవు. కానీ దానివల్ల జరిగింది, దానివల్ల బిజినెస్ జరిగింది, దానివల్లే నష్టం జరిగింది, దానివల్ల ఎవరో సూసైడ్ చేసుకున్నారు, దానివల్ల ఎవరో అప్పుల పాలైపోయారు, నష్టం జరిగింది అని చెప్పటానికి సరైనటువంటి ఆధారాలు దొరకపోవచ్చు కాక, ఆ కేసులు ఏమీ అవ్వకపోవచ్చు కాక. కానీ చాలా చైతన్యం వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్ల మీద మంచి చైతన్యం వచ్చింది. చాలా మంది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. మానసికంగా మెంటల్గా వీక్ ఉన్న వాళ్ళు అప్పు అయిపోతే ఏం చేస్తారు? తీర్చే అవకాశం దారి కనిపించకపోతే ఏం చేస్తారు? ఒకసారి బెట్టింగ్ యాప్లో దిగేవాడు, గేమ్స్ ఆడుతున్నవాడు డబ్బులు పోతున్నా మళ్ళా మళ్ళా ఆడుతూనే ఉంటాడు. అలాగే ఎంతో మంది వాళ్ళ అనుభవాలు పంచుకుంటున్నారు ఇప్పుడు యూట్యూబ్లో. ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు అక్కడితో ఆగడం లేదంటే అంత సొమ్ము ఇంకెక్కడా నాకు రాదు, ఇంకా ఎక్కడ పోయిందో అక్కడే వస్తుందని చెప్పి ఇంకా ఒకసారైనా రాకపోద్దని రెట్టింపు కట్టుకుని వెళ్తారు. ఉదాహరణకి సపోజ్ వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేసాడు, పోయింది అనుకుందాం, రెండు వేలు పోయింది అనుకుందాం, అంటే ఈసారి నాలుగు వేలు కడితే మొత్తం ఆయన డబ్బులు వచ్చేస్తాయి అని ఆయన కాస్త ఈ ఈసారి నాలుగు వేలు వేస్తారు, అది పోతే ఎనిమిది వేలు వేస్తారు, అది పోతే పదహారు వేలు వేస్తారు, మొత్తం డబ్బులు ఒకేసారి వచ్చేయాలని చెప్పేసి ఒక్కసారైనా రాదా అని చెప్పేసి ఇలా రెట్టింపు యాడ్ చేసుకుని మరీ చెడిపోతున్నారు. చివరికి ఆడు మెంటల్లీగా స్ట్రాంగ్ అయ్యి ఫైనాన్షియల్గా వీక్ అయితే పోనీ లేకపోతే ఫైనాన్షియల్గా వీక్ అయితే మెంటలీగా స్ట్రాంగ్ కదా ఆయన ఏమనుకుంటాడు, మళ్ళీ కష్టపడతాను, కింద పడి మళ్ళీ లేస్తాను, ఎలాగో అలా కష్టపడతాను, మళ్ళీ సంపాదించుకుంటాను అనుకుని స్ట్రాంగ్గా ఉండొచ్చు కదా. లేదు ఫైనాన్షియల్గా మంచి స్ట్రాంగ్ ఉండి మెంటలీగా వీక్ అయినా సరేలే పోయింది ఏం చేస్తామని చెప్పేసి సరిపెట్టుకుంటాడు. రెండు రోజులు మూడు రోజులు విచారిస్తాడు వీక్ అనేది, డబ్బులు పోయావు కదా అని. కానీ ఉన్నవాడు పర్వాలేదు. కానీ ఫైనాన్షియల్గా వీక్గా ఉండి మెంటల్లీగా వీక్గా ఉండి మానసిక దౌర్బల్యుడు ఉంటాడు. ఆడేం చేస్తాడు? ఆత్మహత్య శరణ్యం అనుకుంటాడు. పిల్లలకి అనాథలను చేసి కుటుంబాన్ని నట్టేట ముంచేసి నిలువునా ముంచేసి ఆయన వెళ్ళిపోతున్నాడు. అలా వేలాది మంది బెట్టింగ్ యాప్ యాప్లు ఎంతో మంది కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయి పిల్లల్ని భార్యని చూసుకోలేక ముఖం చెల్లక వచ్చిన జీతం అంతా బెట్టింగ్ లో కోల్పోయి ఎంతమందో భార్య పిల్లల దగ్గర ముఖం చెల్లక ఎక్కడో తలదాచుకున్న పరిస్థితి వస్తుంది. ఎంతమందో కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయి ఈ రకంగా బెట్టింగ్ యాప్ ద్వారాగా ఈ సెలబ్రిటీస్ ఎవరైతే సోకాల్డ్ సినిమా నటులు, ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రమోట్ చేయడం ద్వారా ఎంతమంది సమాజంలోని ఎంతమందిని పొట్టన పెట్టుకుంటున్నారు. నిజంగా ఇవి ఒక రకంగా చెప్పాలంటే ఆత్మహత్యలు కావు, మర్డర్స్ అని చెప్పాలి. దానికి ప్రభుత్వం కూడా కారణమే. ఎందుకు? కొన్ని యాప్స్ ఉన్నాయి, అవి గేమింగ్ యాప్స్ అని, మరి skill apps, skill skill games, rummy ఇటువంటి ఏవో ఉన్నాయి కొన్ని. ఈ స్కిల్ గేమ్స్ పేరుతో కొన్ని ప్రభుత్వమే ప్రభుత్వం దగ్గర లైసెన్స్ తీసుకొని చేస్తుంది. ప్రభుత్వానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ కడుతున్నాయి. దానికి ప్రమోట్ చేస్తే పర్వాలేదంట, దాన్నే ఆడి డబ్బులు కోల్పోయినా పర్వాలేదు. ఆ డబ్బులతో ప్రభుత్వానికి ఇరవై ఎనిమిది శాతం వెళ్తే అది రాంగ్ రైట్ అయిపోతుందా? అక్కడ ఒక మనిషి అందులో డబ్బులు కోల్పోయి అప్పుల పాలైపోయి కుటుంబానికి దూరం అయ్యి ఆత్మహత్య చేసుకుంటే ఆ మనిషి తిరిగి వస్తాడా? ఇది ప్రభుత్వం చేసే హత్యే అంటాను ఖచ్చితంగానే. కాబట్టి ఇటువంటి దాని మీద ఎంత ఆదాయం వచ్చినా ఆ ఆదాయాన్ని ప్రభుత్వం వదులుకోవాలి. మొత్తం అన్ని రాష్ట్రాల్లో, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ బెట్టింగ్ యాప్ నిషేధం చేయాలి. దానికి ఆ బలమైనటువంటి చట్టాలు తయారు చేయాలి. దాన్ని ఎక్కడ కూడా ఎవరు ప్రమోట్ చేసినా, లేక ఎవరైనా ఆ ఆట ఆడినా, ఎవరైనా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్నా వాళ్ళు శిక్షార్హులు అన్నంతగా ఇది మంచి సమయం చేయాలి. అలా చేయడానికి ఇది మంచి సమయం. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో దీని మీద విచ్చలవిడితనం ఉంది. అన్ని ఆడుకోవచ్చు, అన్ని ప్రమోట్ చేసుకోవచ్చు, అక్కడ ఎవరు ఏ చట్టాలు ఏవి అడగటం. కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో కొన్ని నిషిద్ధం ఉంది. ఆ నిషిద్ధ యాప్లు కూడా ఇక్కడ ప్రమోట్ చేస్తున్నారు ఈ సెలబ్రిటీస్. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ వాళ్ళ విచారణ ఎదుర్కొంటారు, వాళ్ళకి శిక్ష ఏమీ పడకపోవచ్చు. కానీ ఏ నోటితోటైతే ప్రమోట్ చేశారో, the betting కాయమని చెప్పారో, గేమింగ్ ఆడమని చెప్పారో, ఏదైతే స్కిల్ గేమ్స్ ఆడమని చెప్పారో, ఇవన్నిటిని ప్రమోట్ చేయమని చెప్పి చెప్పిన వాళ్ళు స్వయంగా ఇది తప్పు, ఇది ఆడకండి, ఇటువంటివి నష్టపోకండి, ఇందులో ఎప్పుడు డబ్బులు రావు, చివరికి మీరు ఎండ్గా మీరు కోల్పోతారు తప్పించి మీరు ఏమాత్రం బెనిఫిట్ అవ్వరు అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదైనా మాట్లాడితే మాట్లాడితే ఎవరైనా డబ్బు ఇవ్వాలి. ఒక చిన్న మూమెంట్ చూపించాలన్నా, ఒక చిన్న యాడ్ ప్రమోట్ చేయాలన్నా డబ్బులు కావాలి. అలా కాకుండా ఇంత సమాజం మీకు పెద్దోళ్ళని చేసింది, అభిమానిస్తుంది, మీకోసం ఎంతోమంది అభిమానులు, అవసరమైతే ప్రాణాలు ఇచ్చినంత అభిమానులు ఉన్నారు. అలాంటి హీరోలు మీరు. మీరు సమాజం కోసం తిరిగి ఏమైనా ఇవ్వాలి కదా, ఏదైనా చేయాలి కదా, ఎందుకు చేయరు? ఈవేళ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతున్నాయి అంటే సినీ ఫీల్డ్లో దొరుకుతున్నాయి. గంజాయి ఎక్కడ దొరుకుతుంది అంటే సినీ ఫీల్డ్లో దొరుకుతుంది. ఇటువంటి యాప్స్ ఎవరు ప్రమోట్ చేస్తున్నారు? సినీ ఫీల్డ్లోనే. చివరికి ఎటు ఎటు ఎటుపోతున్నాం? ఈ సినిమా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ సమాజాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పటికే స్మగ్లింగ్ చేసిన వాళ్ళు హీరోలు అవుతారు. అంటే హీరో స్మగ్లింగ్ చేస్తూ పెద్ద అవుతుంటే ఆయన హీరోగా చూపించే సినిమాలు చేస్తున్నారు. దానికి అందరూ కూడా రెడీ అవుతారు. దాన్ని ఎవరు కాదండి. ఇప్పుడు నేను కూడా కాదంటే అందరూ కూడా ఇబ్బంది పడతారు, నచ్చదు ఎవరికి ఇలా చెప్తే. అందుకని అది కాకుండా అదే నోటితో ఇప్పుడు మత్తు పదార్థాలకి దూరంగా ఉండండి, గంజాయికి దూరంగా ఉండండి, రక్తదానం చెయ్యండి, మరి చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేయకండి, చిన్న పిల్లల్ని పనులు పెట్టకండి, చైల్డ్ లేబర్గా మార్చకండి అని చెప్తూ ఇలాంటివి ఫ్రీ యాడ్స్ కూడా ఇచ్చి ఈ సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి సామాజిక బాధ్యతని నిర్వర్తిస్తారని చెప్పి వాళ్ళందరికీ అందరి తరపు నుంచి కోరుకుంటూ చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వీడియో కింద మీరు కామెంట్ చేయండి మీ అభిప్రాయాలు ఏమంటే. నమస్తే.